Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేము ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఈ vlog అయితే స్టార్ట్ చేశానండి. అక్కడ వన్ డే అయితే ఉన్నామండి ఊర్లో. తర్వాత ఓటేసి అమ్మటనే వచ్చేసాం కదా. జర్నీ చేస్తే జర్నీ చేసినట్టే ఉంటుందండి. అసలు ఫుల్ నిద్ర, ట్రైన్లో వెళ్ళినట్టే అనిపించింది టూ డేస్ దాకా కదా. త్రీ డేస్లో రావడం వెళ్ళడం అయితే అయిపోయింది. ఇంకా ఫుల్ టైట్ అయిపోయామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. దొండకాయ ఫ్రై అయితే మా హస్బెండ్ అయితే లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కదా, అందుకని చెప్పేసి కుక్కర్లో రైస్ పెట్టేసి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నా అండి. దొండకాయ ఫ్రై కోసం అయితే కడాయిలో నూనె అయితే పోసుకున్నా అండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలాగే కరివేపాకు అయితే వేసుకోవాలండి. పోపు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయలు అయితే వేసుకోవాలి. నేను ఈ దొండకాయలు అయితే నైటే కట్ చేసుకున్నా అండి. మార్నింగ్ అయితే కుదరదు కదా, సెవెన్ ఫార్టీ కల్లా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ రెడీ చేసి ఉంచాలి. అందుకని చెప్పేసి నైటే కట్ చేసుకున్నాను. ఇలా దొండకాయలు వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దొండకాయలో కలిసేలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసుకోవడం వల్ల స్టీల్ కడాయి కదా, తొందరగా మాడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈరోజు అయితే ఇడ్లీ చేద్దాం అనుకున్నా అండి. మా హస్బెండ్కి నైట్ ఇడ్లీ రవ్వ తెమ్మన్నాను. ఇంకా ఇడ్లీ రవ్వ తెమ్మంటే మా హస్బెండ్ వచ్చేసి సూపర్ మార్కెట్లో బంజారా ఇడ్లీ మిక్స్ అని దొరికిందంట. ఇంకా తనకు అర్థం కాక ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. సరే అని చెప్పేసి చూస్తే ఇక్కడ జొన్నలు, మినప్పప్పు, రైసు, గోధుమలు, బేకింగ్ పౌడర్ అన్నీ మిక్స్ చేసి ఉన్నాయంటండి. సరే అని చెప్పేసి వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి ఈరోజైతే దీంతో ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే రెండు ప్లేట్లు అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుకు ఒక కప్పు వాటర్ వేసి కలుపుకోవాలంట. అన్నీ క్లియర్గా బ్యాక్ సైడ్ అయితే రాసి ఉన్నారండి. ఇంకా నేనైతే ఇడ్లీ బ్యాటర్ అయితే కలుపుకుంటున్నాను. ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా హాఫ్ కప్ అయితే వేసుకోవాలని చెప్పారు. నేనైతే ఒక కప్పు అయితే వేసుకున్నాను. ఆ వాటర్ అనేవి రవ్వ పీల్చుకుంటుందండి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను హాఫ్ కప్పు. ఇంకా తర్వాత కొంచెం గట్టిగా అనిపించింది అని చెప్పేసి ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను అండి. సాల్ట్ కూడా వేసే పని లేదు, అన్నీ మిక్సింగ్ చేసి వచ్చేసాయి. ఇంకా ఈ బ్యాటర్ వచ్చేసి కలుపుతుంటే జొన్నపిండి ఫ్లేవర్ అయితే వస్తూ ఉందండి. ఇలా అయితే కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకున్నాను అండి, మూత పెట్టేసుకొని. ఇంకా ఇక్కడైతే దొండకాయ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా కచ్చా పచ్చా దంచుకున్న మూడు వెల్లుల్లి అయితే వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని దొండకాయల్లో కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిద్దండి. టైం ఉంది అనుకుంటే వెల్లుల్లి కారాన్ని అయితే దంచుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. టైం లేదని చెప్పేసి నేను తొందరగా ఇలా అయితే చేస్తున్నాను.
ఇంకా ఇడ్లీలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకున్నాను. తగినంత పల్లీలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఇంకా ఇడ్లీలోకి పల్లీ చట్నీ లేకపోతే టేస్ట్ అయితే అస్సలు బాగుండదు అని చెప్పేసి ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి కదా. అన్నం వేడి వేడిగా పెట్టకూడదండి, ఎప్పుడైనా కొంచెం చల్లారిన తర్వాతే లంచ్ బాక్స్లోకి రైస్ అనేది పెట్టుకోవాలి. నేనైతే కొంచెం రైస్ అయితే తీస్తున్నాను ఇలాగ ప్లేట్లోకి. ఇడ్లీ పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ అనేవి పీల్చుకున్నానండి ఈ రవ్వ. ఇంకా ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీ లాగైతే వేసుకోవడమే. నేనైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను అండి ఇడ్లీ ప్లేట్లోకి, చాలా ఈజీగా వస్తాయని చెప్పేసి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు.
కారా ఇడ్లీ.
యా ఖుషి.
I
देखो फिर क्या था कि इडली काला करी क्या था, ఇడ్లీ కాలా. టిఫిన్ చేసేసి మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్తున్నారండి. మా పిల్లలకైతే ఆ ఇడ్లీలు అయితే అసలు నచ్చలేదు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఏదో ఒక టిఫిన్ చేయాలి అనుకున్నాను. మా హస్బెండ్ అయితే వెళ్తున్నారండి డ్యూటీకి. టిఫిన్ చేసేసారు, లంచ్ బాక్స్ తీసుకొని డ్యూటీకి అయితే వెళ్తున్నారు. ఇంకా వీళ్ళకి కూడా ఏదో ఒక టిఫిన్ చేద్దాం అనుకున్నా అండి. ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకొంచెం పిండి అయితే వేసుకున్నాను ఇదే బౌల్లోకి. ఇంకొంచెం డిఫరెంట్గా చేద్దాం ఊతప్పం లాగా అని చెప్పేసి నా దగ్గర బీట్రూట్ కూడా ఉంది, కొంచెం కలర్ఫుల్గా కనిపించిద్ది కదా వీళ్ళకి, జొన్న పిండి కదా, కొంచెం హెల్దీ అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను టిఫిను. క్యారెట్ బీట్రూట్ తురుముకున్నానండి. ఇంకా కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దోశ బ్యాటర్లాగా కలుపుకుంటున్నాను అండి. చూడండి కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా పెనం పెట్టేసుకొని ఊతప్పం లాగా అయితే వేసుకోవాలండి. ఊతప్పం లాగా వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చుకుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చింది ఊతప్పం అనేది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలకి కూడా టిఫిన్ అయితే వేసిచ్చాను, తింటున్నారు. నికాల ఫిర్ डाल सिंक में डाल. अच्छा తుమాకు పీరు ఫ్రెష్ అప్ అయితే చేపియాలండి. పని అంతా కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడైతే బయట అయితే తుడిచేసానండి. తను లేటుగా ఊడ్చింది ఈరోజు, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది తుడవడానికి. ఇంకా పక్కన వాళ్ళు వచ్చేసి ముగ్గు అయితే పెట్టుకుంటారండి, డైలీ పెడతారు. ఇంకా బీహార్ సైడ్ అయితే అసలు ముగ్గే పెట్టుకోరండి. హైదరాబాద్లో ఉన్నా కానీ సిటీ అయినా ముగ్గు అయితే డైలీ పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడైతే పని అంతా కంప్లీట్ అయిపోయింది అండి. మెంతులు అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే నైట్ అయితే నానబెట్టుకున్నాను, hair pack పెట్టుకుందామని చెప్పేసి. ఈరోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, చూడాలి మరి.
టిఫిన్ వేసుకొని వచ్చానండి. ఇడ్లీలు చూసారా ఎలా ఉన్నాయి? ఇడ్లీల కన్నా ఊతప్పమే చాలా టేస్ట్గా ఉందండి. కాదు ఇడ్లీ పడు నార్మల్ ఇడ్లీ లాగా ఉన్నాయి, కొంచెం జొన్నపిండి స్మెల్ లాగా అయితే అనిపిస్తుంది.
టిఫిన్ చేసేసి hair pack అయితే పెట్టుకున్నా అండి. పక్కనైతే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా చల్లగా ఉంది, పెట్టుకుందామా వద్దా అని చెప్పేసి పెట్టుకున్నాను.
కొంచెం ఎండ వస్తుంది కదా అని చెప్పేసి బట్టలు అయితే ఉతికి ఆరేసానండి. వర్షం అయితే పడుతుంది, ఇంట్లో కూడా ఆరేసుకోవడానికి అయితే ప్లేస్ లేదు. నిన్నంతా వర్షం పడుతూనే ఉంది, నిన్నంతా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. నేను బట్టలు అయితే పైన ఆరేసాను, తడుస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కడ వేస్తామండి ఇక్కడ, ఇంకా అంతే తడవడం. మార్నింగ్ అయితే ఎండ వస్తుందని చెప్పేసి తొందరగా ఉతికేసాను ఈరోజు.
తలస్నానం చేసేసి నమాజ్ ఖురాన్ అయితే చదువుకున్నా అండి. అప్పటికి టైం రెండు అయిపోయింది. ఇంకా లంచ్ చేసి త్రీ త్రీ థర్టీకి అలా బయటికి అయితే వెళ్ళామండి. ఇలా సూపర్ మార్కెట్కి కొంచెం ఇంట్లో ఐటమ్స్ అయితే అయిపోయాయి, రేషన్ సామాన్ తీసుకుందాం అని చెప్పేసి ఇలా వచ్చాము.
ఇంటికైతే వచ్చేసానండి తీసుకొని. ఇప్పుడైతే వర్షం అయితే చిన్న చిన్న తుప్పర్లు అయితే పడుతున్నాయి. టెర్రస్ పైకి టెర్రస్ పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకుని రావాలి.
చల్లగా ఉన్నా కానీ గాలి అయితే వీస్తుందండి. నేను ఆల్రెడీ కొన్ని బట్టలు అయితే తీసుకొని వెళ్ళాను. మా హస్బెండ్ షర్ట్లు అవి అయితే ఆరితే తీసుకెళ్ళాను. ఇంకా కొంచెం మందంగా ఉన్నాయి అయితే ఉంచానండి.
అయితే మాయి
ఇంకా అవి కూడా కొంచెం లైట్గా ప్యాంట్లు, మా పిల్లల షర్ట్లు అయితే కొంచెం ఇలాగ మందంగా ఉన్న దగ్గర అయితే ఆరలేదండి. ఇంకా అవైతే ఇలా కుర్చీ మీద అయితే ఆరేసాను. మిగతా బట్టలన్నీ ఆరిపోయాయి.
क्या खाते हैं वो? क्या वैसा छकने का गंदे से निकालो, पूरे निकालो। क्या है इसमें?
गेम आया।
ये पूरे क्या है इसका रे, घर पूरा डाले।
कहते समोसे अरे दे खाना को मोटू पतलू गेम आया इस पर आता ना అదే.
ఒక కిలోమీటర్ ఏమో ఉంటుందండి. ఈ సంచి మోసుకొచ్చేసరికి సరిపోయింది నాకైతే. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఇవి కొనుక్కున్నారు. నేనైతే రేషన్ సామాన్ అయితే తీసుకున్నా అండి. ఇంటికి వచ్చేసరికి ఐదు అయితే అయిందండి. ఇదండి ఈరోజు vlog. సింపుల్గా మీతో అయితే షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.